ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చెందిన 22 మంది బాధితులకు 6.09 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అందజేశారు. నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమంలో బాధితులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యమిస్తోందన్నారు. ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని 188 మంది బాధితులు మొత్తం 1.59 కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధిని చెక్కులు పొందినట్లు తెలిపారు.
అందింది. ఇప్పటి వరకు నియోజకవర్గం మొత్తం మీద 188 మంది లబ్ధిదారులకు గాను 1,59,00,000 రూపాయలు స్వయాన మీ చేతుల మీదుగా లబ్ధిదారుల చెక్కులు పంపిణీ చేశారు సార్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జయ నాగేశ్వర గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏదైతే ఖర్చు పెట్టుకుని వైద్యానికి ఆసుపత్రిలో ఈరోజు కొద్దిగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి సహాయం అందించాలని చెప్పి ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ఏదైతే ఉందో ఈ దినానికి అక్షరాల 1,59,00,000 రూపాయలు 188 మంది లబ్ధిదారులకు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపుగా మీరు చూసినప్పుడు ఎక్కడికి పోయినా కూడా మీరు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ముఖ్యమంత్రి ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతి పేదవాడికి టంచనగా ఇచ్చినటువంటి చెక్కు ఈరోజు మనం క్లెయిమ్ చేసుకుంటే ఇబ్బంది కలగకుండా ఇచ్చినటువంటి పరిస్థితి. మరొక్కసారి మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున ఇక్కడ తీసుకున్న లబ్ధిదారులను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.